తుఫాన్ తాకిడి ప్రారంభమైంది. ఇప్పటికే అనేక చోట్ల వర్షాలు కురుస్తున్నాయి. అటు తిరుపతి నుంచి ఇటు శ్రీకాకుళం వరకు చెదురుమదురుగా కొన్ని చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల ఎడతెరిపి లేని వర్షాలు మరికొన్ని చోట్ల పడుతున్నాయి. అయితే తుఫాన్ తాకిడి మొదలైన తర్వాత రెండో వైపు సోషల్ మీడియాలో అసత్యాలు, అర్ధసత్యాలు వెల్లువ కూడా మొదలైపోయింది. లేనిపోయినటువంటి సమాచారాన్ని జనం మీద రుద్దేసే ప్రయత్నం జరుగుతోంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చాలా నిర్దిష్టంగా ఆదేశాలు ఇచ్చింది. ఏదైనా ప్రకృతి విపత్తుల సమయంలో దానికి సంబంధించినటువంటి కథనాలు ప్రచారం చేస్తుంటే అది ఎప్పుడుది, ఎక్కడ అనే విషయాల్ని ఆయా విజువల్స్ మీద స్పష్టంగా మెన్షన్ చేయాలి అంటూ కూడా ఆర్డర్ ఇచ్చింది. అయినా వాటిని ఖాతరు చేయకుండా పాత విజువల్స్ని పట్టుకొచ్చి ప్రచారం చేసేసే బాపతు బ్యాచ్ పెరిగిపోతున్నారు. ఇప్పుడు కూడా ఇప్పటికే కాకినాడలో ఈదురుగాలు విరుచుకుపడుతున్నాయని, చాలా హోర్న వర్షం కురిసేస్తుందని ఇలాంటి కథనాలు కొన్ని ప్రచారంలోకి వచ్చాయి. ఇప్పుడు మీరు విజువల్స్లో చూస్తున్న విజువల్స్ అవే, ఇవి వాస్తవం కాదు, ఇప్పుడేవి కాదు. పాత విజువల్స్ తీసుకొచ్చి ఇప్పుడు కాకినాడలో పరిస్థితి ఎట్లా ఉంది, చాలా సివియర్ సిట్యువేషన్ అన్నట్టుగా చిత్రీకరించే ప్రయత్నాన్ని కొందరు పూనుకున్నారు. ఆ ప్రయత్నాన్ని కొందరు యథాలాపంగా తెలిసి తెలియక షేర్ చేసేసే ప్రయత్నంలో ఉన్నారు. ఇదొక రకమైన ప్రచారం అయితే మరొక రకమైన క్యాంపెయిన్ ఏంటంటే తుఫాన్ దిశ మార్చుకుంది, కాకినాడ తీరాన్ని కాకుండా కోనసీమ జిల్లాలో ఉన్న కేసనపల్లి, శంకరగుప్తం అలాంటి ప్రాంతాల్లో తీరాన్ని తాకొచ్చు అనే ప్రచారం కూడా సాగుతుంది. నిజానికి ఈ ప్రచారంలో కూడా ఎటువంటి వాస్తవం లేదు. తుఫాన్ ఇంకా భూభాగానికి అంటే కాకినాడ తీరానికి ఆరు వందల కిలోమీటర్ల సుమారు దూరంలో కేంద్రీకృతమై ఉంది. గంటకు దాదాపుగా పద్దెనిమిది కిలోమీటర్ల వేగంతో భూభాగం వైపు దూసుకొస్తోంది. ఆ క్రమంలో తుఫాన్ ఎప్పుడైనా దిశ మార్చుకునే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం వాతావరణ శాఖ అంచనా ప్రకారంగా కాకినాడ తీరాన్ని తాకొచ్చు అని భావిస్తున్నారు. నిజానికి కాకినాడ తీరాన్ని తాకితే కాకినాడ యానాం మధ్య సముద్రానికి భూభాగానికి మధ్య ఒక అడ్డుగోడలా ఉండే మడ అడవుల కారణంగా ఎటువంటి నష్టం సంభవించదు. చాలా వరకు నష్టం తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది. గతంలో కూడా రెండు వేల పద్దెనిమిదిలో పెతాయ్ తుఫాన్ సరిగ్గా అదే ప్రాంతంలో తీరాన్ని తాకింది. దానివల్ల చాలా కొద్దిపాటి నష్టంతో గట్టెక్కే అవకాశం వచ్చింది. ఇప్పుడు కూడా ఈ Montha తుఫాన్ కూడా అదే రీతిలో కాకినాడ యానాం మధ్య తీరాన్ని తాకితే చాలా వరకు ఊపిరి పీల్చుకునే అవకాశం ఉంటుంది. అందుకు ప్రధాన కారణం మడ అడవులు. అయితే ఇప్పుడు ఆ తుఫాన్ తీరం తాకే దిశలో మార్చుకుంది అనేటువంటి ప్రచారంలో కూడా ఎటువంటి వాస్తవం లేదు. IMD అలాంటి నిర్ధారణ ఏమీ చేయలేదు. కాకినాడకి సమీపంలో తీరాన్ని తాకొచ్చు అనే ఇప్పటికీ భావిస్తోంది. సహజంగా గడిచిన ఇరవై ఏళ్లగా మనం తుఫాన్ లెక్కలు చూస్తే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి తుఫాన్లన్నీ ఉత్తరం వైపు అంటే నార్త్ అటు ఒడిశా, బెంగాల్ వైపు దిశ మార్చుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి తప్ప దక్షిణం వైపు అంటే కోనసీమ, ఆ తర్వాత పశ్చిమ గోదావరి, దాని తర్వాత కృష్ణ, గుంటూరు, ప్రకాశం ఇటువైపు దిశ మార్చుకునే అవకాశాలు చాలా చాలా నామమాత్రం. అంటే ఉత్తరం వైపు దిశ మార్చుకోవచ్చు, ఇప్పుడు వాయువ్యం వైపు పయనిస్తున్నట్టుగా అంచనా వేస్తున్నారు. కాబట్టి ఏ క్షణమైనా ఇక్కడ ఉన్నటువంటి తుఫాను ఇటువైపు మళ్ళీ అవకాశం ఉంటుంది. అంటే కాకినాడ వైజాగ్ మధ్య తీరాన్ని తాకే అవకాశం ఉంటుంది తప్ప అది దిశ మార్చుకుని కాకినాడ మచిలీపట్నం వైపు నుంచి కాకినాడ లేదంటే మచిలీపట్నం కాకుంటే ఒంగోలు ఇటువైపు మళ్ళీ అవకాశాలు చాలా చాలా తక్కువ. ఇది కూడా మనం గమనించాల్సి ఉంటుంది, అర్థం చేసుకోవాలి. సహజంగా ఇలాంటి అబద్ధ ప్రచారాలు ఎందుకు జరుగుతూ ఉంటాయి అంటే కొంతమందికి ఆతృత, ఏదో సమాచారం మనం ఫార్వర్డ్ చేసేయాలి, ఏదో ఒకటి చెప్పేయాలి, ఏదో ఒకటి పోస్ట్ చేసేయాలి అనే ఆతృతలో కొంతమంది పోస్ట్ చేస్తారు. కొంతమంది ఉద్దేశపూర్వకంగా అలాంటివి లేనిటువంటి విషయాలు సృష్టించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇది ఇలాంటి ప్రచారాన్ని మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. దీనివల్ల రెండు రకాల నష్టాలు మళ్ళీ. ఒకటి, జనం అనవసరపు ఆందోళనకు గురవుతారు. కాకినాడలో ఏదో జరిగిపోతుంది, ఇంకేదో అయిపోతుంది అనే కలవరం కలిగించే చర్యల వల్ల కాకినాడ ప్రస్తుతం చాలా ప్రశాంతంగా ఉంది. కానీ అలాంటి ప్రచారం వల్ల కాకినాడకు సంబంధించినటువంటి వాళ్ళు దూర ప్రాంతాల్లో ఉంటే ఆందోళనకు గురయ్యే ప్రమాదం ఉంటుంది, అలజడి రేకెత్తిచ్చే పరిస్థితి వస్తుంది. రెండో వైపు ఇలాంటి సమస్యలు ప్రభుత్వ సహాయక చర్యలకు ఆటంకం అవుతాయి. అక్కడేదో జరిగిపోయింది, ఇక్కడేదో అయిపోయింది, ఇంకేదో అయిపోతుంది అనేటువంటి ఆందోళన పెరిగితే పబ్లిక్ ప్యానిక్ అయితే ప్రభుత్వ సహాయక బృందాలు కూడా తమ సహాయక చర్యలు వేగంగా చేయలేక ఆటంకాలు ఏర్పడే ప్రమాదం ఉంటుంది. అంటే సహాయం అందాల్సినటువంటి వాళ్ళు కూడా అందకుండా ఇలాంటి తప్పుడు ప్రచారం ఆటంకంగా మారుతుంది. కాబట్టి దీన్ని మనం వీలైనంతగా తగ్గించాలి. ఎవరైనా అలాంటి ప్రచారం చేస్తుంటే అడ్డుకోవాలి. కాబట్టి మీరు ఎవరు అటువంటి ఫేక్ క్యాంపెయిన్ని నమ్మొద్దు. కొంతమంది మీడియాలో కూడా ఇలాంటి అబద్ధాలు తెలిసి తెలియకుండా ప్రచారం చేసేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు. సోషల్ మీడియాలో మీడియాలో మళ్ళాంటి కొన్ని ఛానళ్ళు పెట్టుకున్నటువంటి వాళ్ళు కూడా సమాచార లోపం వల్ల, ఆ తుఫాన్ల మీద అవగాహన లేకపోవడం వల్ల, పక్క ఛానల్ వాళ్ళు ఏదో చెప్పేస్తున్నారు, మనం కూడా ఇంకేదో చెప్పేయాలి అనే ఆతృతలో ఏవో ఇలాంటివి పుకార్లను కూడా పుట్టించేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాటన్నిటినీ మనం అర్థం చేసుకోవాలి, అవగాహనతో సాగాలి. ఇంకా కావాలంటే ఎవరికైనా ఎప్పటికప్పుడు సమాచారం ఐ ఐఎండికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో ఎప్పుడైనా మీకు అందుబాటులో ఉంటుంది, ఎవరైనా చూడొచ్చు. అఫీషియల్ వెబ్సైట్లో ఎప్పుడైనా ఎవరికి కావాల్సిన సమాచారం వాళ్ళకి అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అందులో శాటిలైట్ ఇమేజెస్ కావచ్చు, రాడార్ ఇమేజెస్ కావచ్చు, ఎక్కడెక్కడ కేంద్రీకృతమే ఉంది, ఎంత దూరంలో ఉంది, ఎటు మళ్ళుతుంది, ఇవన్నీ కూడా మనందరికీ తెలిసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు IMD వెబ్సైట్లో, అధికారిక వెబ్సైట్లో రెడ్ అలర్ట్ ఇప్పుడు ఎక్కడెక్కడ ఉంది అన్నది మనం చూస్తే చూడు, శ్రీకాకుళంలో పదిహేను మిల్లీమీటర్ల వర్షపాతం కురొచ్చు, నలభై ఒకటి నుంచి అరవై ఒక్క కిలోమీటర్ల వరకు ఈదురుగాలులు వీస్తాయి అనేటువంటి సమాచారాన్ని ఇక్కడ IMD ప్రస్తావిస్తుంది. విశాఖపట్నంలో కూడా సేమ్ మళ్ళీ పదిహేను మిల్లీమీటర్ల వరకు వర్షపాతం కురుస్తుంది. ఇక్కడ నలభై ఒకటి నుంచి అరవై ఒక కిలోమీటర్ల వరకు వాతావరణంలో గాలులు వీస్తాయి అనేటువంటి సమాచారం ఇక్కడ మనకు ఉంది. అంటే నరసాపూర్లో కూడా సేమ్ అదే పరిస్థితి ఉంది. అంటే నరసాపురం నుంచి శ్రీకాకుళం మధ్యలో ఇప్పుడు ఎక్కువగా వాతావరణంలో వర్షాలు కురిసే అవకాశం చాలా స్పష్టంగా IMD వాళ్ళ రిపోర్ట్లో మనకు కనిపిస్తుంది. IMD అధికారికంగా ఇచ్చేటువంటి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ నివేదికలే మనకి ముఖ్యం, వాటినే మనం పరిగణలో తీసుకోవాలి. ఐఎండికి సంబంధించినటువంటి వెబ్సైట్లో మనం ఇక్కడ చూడొచ్చు, సముద్రంలో ప్రస్తుత బంగాళాఖాతంలో ఇప్పుడు తుఫాన్ ఎక్కడ కేంద్రీకృతమై ఉంది అన్నది చాలా క్లియర్గా మనకి ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఎవరైనా ఈ ఇమేజెస్లోకి వెళ్ళి చాలా క్లియర్గా ఈ ఈ పిక్స్ ఈ పిక్స్ని మనం చూడొచ్చు. అదేవిధంగా రాడార్ సంబంధించినటువంటి పిక్స్ కూడా మనం చూడొచ్చు, ఏ ప్రాంతంలో ఎట్టా ఉంది వాతావరణం, ఎక్కడెక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా లైటనింగ్ ఇమేజెస్ కూడా చూడొచ్చు, ఏ ఏ ప్రాంతాల్లో ఎంత తీవ్రత ఉండొచ్చు అన్నది చాలా క్లియర్గా మనందరికీ అధికారిక వెబ్సైట్లో కనిపిస్తుంది. ఎందుకంటే ఇది I M D M A U S A M dot I M D dot G O V dot in వెబ్సైట్లోకి వెళితే మీరు ఎవరైనా చూడొచ్చు. ఈ వివరాలు ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీకు అధికారయుతంగా కేంద్ర ప్రభుత్వ సంస్థ అందిస్తుంది కాబట్టి ఇదంతా అఫీషియల్ డేటాగా మనం చూడాలి. ఎవరో షేర్ చేశారు, ఇంకెవరో పంపించారు, ఇలాంటి సమాచారం జోలికి పోకుండా, అనవసరపు ఆందోళనకి గురి కాకుండా ఈసారి ఈ విపత్తు నుంచి అందరం పూర్తిగా నష్ట నివారణతో గట్టెక్కాలని, ఎవరికి ఎటువంటి సమస్య రాకూడదని ఆశిద్దాం. మన ఛానల్లో మాత్రం పూర్తి స్థాయి అఫీషియల్ సమాచారం అందించే ప్రయత్నం చేస్తాం. ఫాలో అవుతూ ఉండండి. Thank you very much for watching.